రూపాయలు రెండు వందల కోట్ల మోసం కేసులో Nimmagadda Vani arrest. Telangana state cooperative apex బ్యాంక్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్లో ముసుగులో రూపాయలు రెండు వందల కోట్ల మేర డిపాజిట్లు వసూలు చేసి మోసానికి పాల్పడ్డ నిమ్మగడ్డ వాణిబాల, ఆమె భర్త కుమార్ని హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంస్థ చేతిలో మోసపోయిన ఐదు వందల ముప్పై రెండు మందిలో నూట నలభై ఏడు మంది టీస్కా టెస్కాబ్ ఉద్యోగులేనని డీసీపీ ఎన్ శ్వేత గురువారం తెలిపారు. వాణిబాలతో పాటు ఆమె భర్త మేక నేతాజీ, కుమారుడు మేక శ్రీహర్షలను రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. అధిక వడ్డీ చూపి ఏపీలో ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మేక నేతాజీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్లోని తిలక్ రోడ్లో Shri Priyanka finance and chit fund పేరుతో సంస్థను ఏర్పాటు చేశారు. ఇతర వ్యాపారాలు కూడా చేసిన ఆయన వాటి నిర్వహణ కోసం ప్రియాంక సంస్థ ద్వారా డిపాజిట్లు సేకరించడం మొదలుపెట్టారు. తమ వద్ద తమ వద్ద నగదు డిపాజిట్ చేస్తే ఏడాదికి ఇరవై నాలుగు శాతం చొప్పున వడ్డీ చెల్లిస్తానంటూ నమ్మబలికాడు. అలాగే ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పేరుతో మరో సంస్థ ఏర్పాటు చేసి ముద్రణ రంగంలో వినియోగించే ప్లేట్లు, రంగులు తదితరులను కంపెనీ నుంచి కొన్ని ప్రింటింగ్ ప్రెస్లకు విక్రయించడం మొదలుపెట్టాడు. నేతాజీ భార్య నిమ్మగడ్డ వాణిబాల ఉమ్మడి రాష్ట్రంలో ఏపీ స్టేట్ కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్లో ఉద్యోగంలో చేరారు. రాష్ట్ర విభజన తర్వాత టెస్కాబ్గా మారిన ఈ సంస్థలో కొనసాగారు. రాష్ట్ర స్థాయి పోస్టు అయిన జనరల్ మేనేజర్ వరకు వెళ్లారు. శ్రీహర్ష తన తండ్రి నిర్వహిస్తున్న సంస్థలోనే డైరెక్టర్గా చేరారు. వాణిబాల టెస్కాబ్లో పనిచేసే ఉద్యోగులను భర్త సంస్థలో పెట్టుబడులు పెట్టాలని హుకుం జారీ చేశారు. దీంతో నూట నలభై ఏడు మంది రూపాయలు ఇరవై ఆరు కోట్ల డిపాజిట్లు చేశారు. అలాగే టెస్కాబ్లో డిపాజిట్ చేయడానికి వచ్చే వారిని సైతం మాయమాటలతో నమ్మించి పెద్ద మొత్తంలో డిపాజిట్ డిపాజిట్ చేయించుకుంది. రసీదులన్నీ వేరే సంస్థ పేరుతో. తమ వద్ద పెట్టుబడులు పెట్టిన డిపాజిట్దారులకు ఇవ్వడానికి నేతా నేతాజీ శ్రీహర్షలు ప్రత్యేకంగా ఈ శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పేరుతో రసీదులు తయారు చేయించారు. దీనిపై వివరాలు రాసి తమ విలువైన రెవెన్యూ స్టాంప్ అతికించి సంతకాలు చేయించారు. కరోనా తర్వాత కాస్త ఒడిదొడుకులు ఎదురైన గతేడాది నవంబర్ డిసెంబర్ వరకు వినియోగదారులకు వడ్డీ చెల్లింపులు ఆపేశారు. ఈ నెల మూడున సి సిటీ సివిల్ కోర్టులో ఏకంగా దివాలా పిటిషన్ దాఖలు చేసి ముగ్గురు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీనిపై బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న ఏసీపీ కే కేఎం కిరణ్ కుమార్ నేతృత్వంలో గురువారం ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాలతో రిమాండ్కు తరలించింది. విచారణ నిమిత్తం పద్నాలుగు రోజుల కస్టడీకి కస్టడీ కోరాలని నిర్ణయించింది.